అభివృద్ధి పదంలో ముందున్న అమలాపురం రూరల్ మండలం బండారులంక గ్రామ పంచాయతీ ప్రజలకు, శ్రేయోభిలాషులకు, మూడు సచివాలయాల సిబ్బందికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు గ్రామ పంచాయతీ సర్పంచ్ పెనుమాల సునీత ఏడుకొండలు, ఉప సర్పంచ్ కామిశెట్టి శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్ మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు.
కోనసీమ జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రస్తుతం సమాజంలో పెరుగుతున్న నేరాలను కానీ, లేదంటే ఏదైనా సుదూర ప్రాంతాల్లో జరుగుతున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఐడెంటిఫై చేయడానికి ప్రస్తుతం కొత్తగా డ్రోన్ టెక్నాలజీని యూజ్ చేసి పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఏదైనా ఇంపార్టెంట్ బందోబస్తు జరిగినా, లేదంటే పబ్లిక్ ఎక్కువగా ఉండే ప్లేసుల్లో, లేదా క్రౌడ్ ఎక్కువగా ఉన్న ప్లేసుల్లో బందోబస్తు విషయంలో కానీ, లేదంటే ఒకేసారి పర్యవేక్షించడానికి కానీ, లేదంటే అబ్జర్వ్ చేయడానికి కానీ ఇబ్బందికరం ఉన్న ప్రాంతాల్లో ఈ డ్రోన్ని ఫ్లై చేసి అక్కడ సిచ్యువేషన్ని మేము ఐడెంటిఫై చేయడానికి ఇప్పుడు కంటిన్యూగా వాడడం జరుగుతుంది.
అలా జనాల్లోకి వెళ్ళండి ఒకసారి అలా. ఓకే.
అదేవిధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగే సుదూర ప్రాంతాల్లో ఎవరో పబ్లిక్ మూవ్మెంట్ లేని ప్లేసుల్లో కానీ, లేదా పోలీస్ వెళ్తే ఏదైనా ఇమీడియట్గా లాంగ్ డిస్టెన్స్ నుంచి ఐడెంటిఫై అయ్యి మనం వాళ్ళని రీచ్ అయ్యేపాటికి ఏదైనా డిస్టర్బ్ అయ్యే ప్లేసెస్ ఉన్నా కానీ వాటికి డ్రోన్ పంపించి అక్కడ ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీ జరిగే అవకాశం ఉందో వాటిని అరికట్టడానికి, లేదా అట్లాంటివి చేయకుండా ఉండడానికి డ్రోన్ పర్యవేక్షణ ఉందని చెప్పేసి పబ్లిక్లో ఒక ఫీరు రావడానికి కూడా ఈ డ్రోన్ యూజ్ చేయడం జరుగుతుంది.
దాంతోపాటు వెళ్ళిపోయి చేసుకోదు.
ఇప్పుడు ప్రజెంట్ అన్ని పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనూ కూడా ఈ డ్రోన్ని ఫ్లై చేస్తూ అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ నిఘా ఏర్పాటు చేయడం జరిగింది.
నాగ్గారు మీరు లేకండి.
దీనివల్ల ఏదైతే సుదూర ప్రాంతాల్లో ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్, గేమింగ్స్ కానీ, లేదంటే ఇల్లీగల్గా ఎవరన్నా ఓపెన్ డ్రింకింగ్, పబ్లిక్ ప్లేసెస్లో ఎవరన్నా ఓపెన్ డ్రింకింగ్ చేయడం కానీ, లేదా మనం గౌకుని వెళ్తే ఐడెంటిఫై చేసి పారిపోతారనే ప్లేసుల్లో మనం ముందుగా డ్రోన్ పంపించి ఐడెంటిఫై చేసి వాటిని కట్టడి చేయడానికి బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఏదైనా హెవీ క్రౌడ్ ఉన్న పబ్లిక్ బందోబస్తుల్లో కానీ మనం కంట్రోల్ చేయడానికి కానీ కంటిన్యూగా ఈ డ్రోన్ వాడడం జరుగుతుంది. దీని పర్యవేక్షణలో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంది. Thank you.
దాంతోపాటు వెళ్ళిపోయి చేసుకోదు.
నాగ్గారు మీరు లేకండి.
చెప్తాను.